Time pass కోసం ఆడిన ఆట ఒకరి చావుకు కారణమైంది. స్నేక్స్ అండ్ లాడర్స్ గేమ్ ఆడుతున్న అన్నదమ్ముల మధ్య జరిగిన చిన్న గొడవలో చివరికి ఒక ప్రాణం గాల్లో కలిసిపోయింది. హైదరాబాద్ పాత బస్తీలో జరిగింది దారుణం.
వైకుంఠపాళి, కైలాసపటం, స్నేక్ అండ్ లాడర్స్ పేర్లు వేరైనా ఆట ఒకటే. తరతరాల నుంచి ఉన్న పాము నిచ్చెన ఆటపై ఇటీవల క్రేజ్ పెరిగింది. ఆన్లైన్లో కూడా అందుబాటులో ఉన్న ఈ గేమ్ పై చిన్నపిల్లలు ఆసక్తి పెంచుకుంటున్నారు. ఇప్పుడు ఈ ఆటే హైదరాబాద్ పాత బస్తీలో ఓ బాలుడి ప్రాణం తీసింది. పాత బస్తీలోని మీర్ చౌక్ ప్రాంతంలో గతంలో స్ట్రీట్ ఫైట్ లో కుర్రాళ్లు ప్రాణాలు కోల్పోయిన ఘటనలు కలకలం రేపాయి. ఇప్పుడు అలాంటి ఘటనే మళ్లీ రిపీట్ అయింది. పద్నాలుగేళ్ల ఫైజల్ ఎనిమిదో తరగతి చదువుతున్నాడు. వీళ్ల ఇంటి సమీపంలో వరుసకు సోదరుడయ్యే పదకొండేళ్ల బాలుడు ఆరవ తరగతి చదువుతున్నాడు. ఆ బాలుడు ఓ రోజు ఫైసల్ ఇంటికి వెళ్లాడు. రాత్రి పదకొండు గంటల సమయంలో ఇద్దరు స్నేక్ అండ్ లాడర్స్ గేమ్ ఆడారు. ఈ ఆటలో ఓడిపోయిన తమ్ముణ్ణి అన్న ఫైసల్ గేలి చేశాడు. దీంతో కోపం వచ్చిన తమ్ముడు అన్నను కొట్టాడు. ఇద్దరు ఒకరినొకరు విచక్షణారహితంగా కొట్టుకున్నారు. ఈ ఘర్షణలో ఫైసల్ కింద పడిపోయాడు. స్పృహలోకి రాలేదు. అపస్మారక స్థితిలో ఉన్న ఫైసల్ను ఆసుపత్రికి తీసుకెళ్లారు కుటుంబ సభ్యులు.
మొదటి ఆరో తారీఖే మాకు అసరా హాస్పిటల్ నుంచి ఇంటిమేషన్ రావడంతో ఒక three forty one three twenty three case register చేశాము. ఇద్దరు జూనియర్స్, ఆ అబ్బాయి ఏమో ఎయిత్ క్లాస్ చదువుతున్నాడు, ఇతనేమో సిక్స్త్ క్లాస్ చదువుతున్నాడు, బాయ్ జూనియర్. వాళ్ళు తల్లిదండ్రులు మొత్తం అన్న చెల్లెల పిల్లలు కాబట్టి they are not interested in any case. అయినా కూడా మా పోలీసుల బాధ్యత, అందుకని మేము త్రీ not four section కింద కేసు నమోదు చేసి నిన్న డెడ్ బాడీని ఉస్మానియా హాస్పిటల్ పంపించి.
ఐదు రోజులు చికిత్స పొందిన ఫైసల్ ఆసుపత్రిలో చనిపోయాడు. ఆవేశంతో ఒకరినొకరు కొట్టుకోవడంతో ఫైసల్ చనిపోయాడని పోలీసులు చెబుతున్నారు. సుమోటోగా కేసు నమోదు చేసిన పోలీసులు దాడి చేసిన బాలుని విచారిస్తున్నారు.
ఇది స్ట్రీట్ ఫైట్, అది అప్పుడు జరిగిందేమో స్ట్రీట్ ఫైట్, కానీ ఇది ఇంట్లో ఇంట్లో వాళ్ళ ఒక రూమ్లో కూర్చొని ఆడుకొని స్నేక్ అండ్ ల్యాడర్ ఆడుకున్న సందర్భంలో సడన్ ప్రొవకేషన్తో కొట్టుకుంది. కానీ ఇది అటువంటి స్ట్రీట్ ఫైట్ కింద రాదు. ఇది purely family matter, internal matter.
పాత బస్తీలో చిన్న చిన్న గొడవలు హత్యలకు దారితీస్తూ ఉండడం కలకలం రేపుతోంది. చిన్నపిల్లల దగ్గర నుంచి యువకుల వరకు ఆవేశంలో ఇలా కొట్టుకుని చనిపోవడాన్ని తీవ్రంగా పరిగణిస్తున్నారు పోలీసులు.